నెల్లూరు ఏసీ స్టేడియం ఫ్రెండ్స్ వాకర్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో శతమానం భవతి కార్యక్రమం అంటే ఈ నెలలో ఫ్రెండ్స్ వాకర్స్ అసోసియేషన్ సభ్యులు జన్మించిన వాళ్ళకి ఘనంగా అధ్యక్షులు రామ్మోహన్ రెడ్డి చేతుల మీదుగా ఘనంగా సత్కరించబడతారు. ప్రతి నెల మొదటి వారం మెడికల్ క్యాంపు, ఇంకో వారం శతమానం భవతి, మరో వారం పేదలకు అన్నదాన కార్యక్రమం, అలాంటి సేవా కార్యక్రమాల్లో ఎన్నో జరుపుతారని మీడియా ద్వారా అధ్యక్షులు రామ్మోహన్ రెడ్డి తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ఫ్రెండ్స్ వాకర్స్ అసోసియేషన్ అధ్యక్షులు బిరదవోలు రామ్మోహన్ రెడ్డి, నసీర్ అహ్మద్, సుబ్బారాయుడు, మాజీ అధ్యక్షుడు హరిబాబు తదితరులు ఫ్రెండ్స్ వాకర్స్ అసోసియేషన్ సభ్యులు పాల్గొని ఘనంగా కేక్ కట్ చేసి జన్మదిన కార్యక్రమం నిర్వహించి అనంతరం అల్పాహారం నందు ఏర్పాటు చేయడం జరిగింది. అనంతరం మీడియాతో మాట్లాడారు.
నా పేరు తలపనేని హరిబాబు, ఫ్రెండ్స్ వాకర్స్ మాజీ అధ్యక్షుడిని. ఈ శతమానం భవతి కార్యక్రమం ప్రతి నెల నాలుగో ఆదివారం కొద్ది కాలం నుంచి జరుపుకుంటూ బాగా ఇదిగా జరుపుకుంటున్నాము. అందరూ కూడా మన ఫ్రెండ్స్ వాకర్ సభ్యులందరూ కూడా బాగా కలిసి వచ్చి దీన్ని పెద్ద గ్రాండ్గా సక్సెస్ చేస్తున్నారు. దీనికి అంతటికీ ఈ కార్యక్రమానికి మన నలుబోలు బలరామనాయుడు గారు దీని అంతటికీ ముఖ్యంగా దీన్ని అమ్మిడుండి వెనుదట్టి నడిపిస్తున్నాడు. వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు.
అహ్మద్, నేను ఫ్రెండ్స్ వాకర్స్ అసోసియేషన్ కార్యదర్శిగా ఉన్నాను. మరి ఈ యొక్క ఫ్రెండ్స్ వాకర్స్ అసోసియేషన్ వారు ప్రతి నెల జరిపేటటువంటి శతమానం భవతి కార్యక్రమం ఈరోజు చాలా ఘనంగా అందరూ దాదాపు 13 మంది వచ్చారు. ఆ 13 మందికి ఘనంగా సన్మానించాం. అదేవిధంగా ప్రతి ఆదివారం అంటే లాస్ట్ ఆదివారం, ప్రతి నెలలో లాస్ట్ ఆదివారం ఈ యొక్క శతమానం భవతి కార్యక్రమాన్ని జరుపుతున్నాం. అదేవిధంగా మూడవ ఆదివారము మనం మెడికల్ క్యాంపును నిర్వహిస్తున్నాం. అట్లా ప్రతి కార్యక్రమాన్ని ఈ మధ్యకాలంలో దాదాపు మనకు మజ్జిగ చలివేంద్ర, మంచినీటి చలివేంద్ర నిర్వహించాం. సేవా కార్యక్రమంలో కానివ్వండి, సర్వీస్ యాక్టివిటీస్లో ఫ్రెండ్స్ వాకర్స్ అసోసియేషన్ ముందంజలో ఉంది. ఇది మన సభ్యుల యొక్క కోఆపరేషన్తో దీన్ని నిర్వహిస్తూ ముందుకు తీసుకెళ్తున్నాం. అదేవిధంగా భవిష్యత్తులో కూడా మంచి మంచి కార్యక్రమాలు, సేవా కార్యక్రమాలు నిర్వహిస్తామని తెలుపుతూ ముగిస్తున్నాం.
అండి.
ఇది ఈ శతమానం భవతి కార్యక్రమం ఈ నెలలో లాస్ట్ ఆదివారం 10 మంది వాళ్ళకి మనం జరిపాము. ఈ కార్యక్రమం మన ఈ ఫ్రెండ్స్ వాకర్స్ ఆధ్వర్యంలో జరుగుతుంది. ఇది ఈ ఫ్రెండ్స్ వాకర్స్ ఏర్పడినప్పటి నుంచి ప్రతి లాస్ట్ ఆదివారం ఈ శతమానం భవతి కార్యక్రమం అంటే ఆ నెలలో పుట్టిన అందరికీ మనం ఈ సన్మానం చేసి వాళ్ళకి ఒక సర్టిఫికేట్ ఇస్తుంటాం. కాబట్టి ఈ కార్యక్రమం రెగ్యులర్గా జరుగుతుంది. ఇదే విధంగా కొనసాగించాలని కోరుకుంటూ విరమిస్తున్నాను.